మనం ఎలా నడుచుకోవాలో చెబుతుంది రామాయణం. కానీ మనం ఎలా నడుచుకుంటున్నామో చెబుతుంది భారతం. అయితే మనం ఎలా నడుచుకున్నా తప్పులు తెలుసుకుని భక్తితో దేవుని ఆశ్రయిస్తే సుఖశాంతులను మోక్షాన్ని పొందవచ్చునని చెప్పేది భాగవతం. దారి చూపేది రామాయణం, దారి దిద్దేది భారతం, దారి సర్దేది భాగవతం. ఈ మూడింటిని గురించిన ఒక చమత్కార శ్లోకం ఉంది. ప్రాతర్ద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత సాయం చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమతాం. పొద్దుట అంటే మన చిన్న వయసులో జూదమాడి కష్టాలు పడిన కురుపాండవుల కథ భారతం చదవాలి. తప్పు వల్ల వచ్చే ముప్పులు తెలుసుకుని మంచి దారిలో నడిచి సుఖపడతాం. మధ్యాహ్నం అంటే యవ్వనంలో పడుచుపిల్ల కథ అంటే రామాయణం చదవాలి. ఎంతో గొప్ప పండితుడై ఎన్నో వరాలు పొందిన రావణ బ్రహ్మ పరస్త్రీని కోరడం అనే ఒకే ఒక్క చెడ్డ బుద్ధి వల్ల ఎలా నాశనమయ్యాడో తెలుస్తుంది. ఇక సాయంకాలం అంటే వయసు మళ్ళాక దొంగ గురించిన కథలు, వెన్న దొంగ, మనసు దొంగ అయిన శ్రీకృష్ణుడి కథలు భాగవతం చదివితే మనసుకి ఉల్లాసం, బుద్ధికి ఉత్సాహం, భక్తి కుదురుతాయి. భాగవతం అంతటి గొప్ప గ్రంథం.